ముందుగా శుభ మరి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి దక్షిణ కాశీగా పేరు పొందిన శృంగవరపుకోటలో ఉన్న ఉమా కోటిలింగేశ్వర స్వామి మరి ఆ ఈశ్వరుని దర్శించుకొని తమ కష్టాలు చెప్పుకొని మరి ఎప్పుడు కూడా ఎలాగైతే ఆయన ఆశీస్సులతో ఈ ప్రాంత ప్రజలే కాకుండా ఈ మూడు జిల్లాల నుంచి కూడా మరి ఎప్పుడు కూడా లక్షలాది భక్తులు ఇక్కడ రావడం, ఎంతో నమ్మకంతో ఈ విశ్వేశ్వరుని కొలుచుకోవడం ఎప్పుడు ఆనవాయితీగా వస్తూ ఉంది. అలాగే ఇక్కడ దారగంగమ్మ లోయ ఉంది. ఎంతో ప్రతిష్ట చెందిన ఈ శివాలయానికి ప్రతి సంవత్సరం కూడా అనుకోకుండా భక్తులు రద్దీ పెరుగుతూనే ఉంది. ఎందుకంటే ఆ శివుడు కోరగానే వరం ఇచ్చే వాళ్ళు ఎవరైనా దేవుడు ఉన్నారంటే అది శివుడు అని అందరూ నమ్ముతాం.
కొంచెం కింద
అలాగే ఈరోజు ఈ మహాశివరాత్రిని సందర్భంగా మరి భర్తాపురంలో ఏదైతే వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందో మరి ఆ ఆలయం నుంచి మరి సుమారు తొమ్మిది పది కిలోమీటర్ల దూరం మరి శివాలయం ఉంది.
కొంచెం కింద
మరి అక్కడ ఉదయాన్నే ఆరున్నరకి ప్రారంభించి పాదయాత్రగా మరి మేమందరూ కూడా వందలాది మంది భక్తులందరూ కూడా శివనామస్మరణ చేసుకుంటూ మరి ఇక్కడ ఉమాకోటిలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తా ఉన్నాం. మరి ఈ పాదయాత్ర అది ఎందుకు చేస్తా ఉన్నారని మరి అందరూ అడుగుతూ ఉంటే మరి చెప్పాం, ఈ శివుడిని ఎవరైతే నమ్ముతా ఉన్నారో ఈ ప్రాంత ప్రజలు అవనండి, శివుడిని నమ్ముకున్న భక్తులు అవనండి, వాళ్ళ కోరికలన్నీ తీరాలని, వాళ్ళ జీవితాల్లో వెలుగులు రావాలని, పిల్లలు బాగా చదువుకోవాలని, రైతన్నులందరికీ కూడా పంటలు బాగా పండి వాళ్ళ చేతికి రావాలని, ఉద్యోగస్తులు వ్యాపారస్తులు సంతోషంగా ఉండాలని, అలాగే ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరి ఆ శివుడిని కోరుకోవడానికి మరి మీ అందరూ కూడా పాదయాత్రగా రావడం మరి ప్రజలందరి సహకారంతో మరి ఈరోజు ఎక్కడ చూసినా కానీ శివనామస్మరణ వినిపిస్తూ ఉంది. మరి అలాగే మొన్న ఏదైతే ప్రయాగలో జరిగిందో సుమారు నలభై కోట్ల మంది ప్రజలు అక్కడికి వచ్చి దర్శించుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం. మరి మేము అక్కడ కూడా ప్రయాగరాజ్ కూడా వెళ్ళడం జరిగింది. నిజంగా ఆ భక్తి భావన ప్రజల్లో చాలా ఎక్కువగా ఈ మధ్యకాలంలో.
శ్రీ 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 ఉమాకోటిలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం, ఎస్కోట గ్రామం, పుణ్యగిరి అండి. నా పేరు సంతోష్ కుమార్ శర్మ.
కిందకి దించు కొంచెం
ఈ యొక్క క్షేత్రంలో అర్చకులుగా పనిచేస్తున్నాను. మనం చూస్తున్న స్వామివారి కిందన పాలరాతి నందీశ్వరుడు శివలింగం కూడా స్వయంభూగా వెలిసాయండి. అది భూగర్భంలో ఉన్నాయి, తీయడం కుదరలేదు కాబట్టి దానిపైన దీన్ని కాశీ నుంచి తెచ్చి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రతిష్ఠ చేశారు. అలాగే కిందనొస్తున్న నీరు కూడా కిందనున్న శివలింగాన్ని అభిషేకం చేసుకుంటూ మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు వస్తూనే ఉంటారు.
కొంచెం కింద దించు, కిందకి దించు,
ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలియదు. దాన్ని పుట్టుధార అంటారండి. గుడి నుంచి పది కిలోమీటర్ల కొండల్లోకి వెళ్ళేటట్టయితే అక్కడ విరాట పర్వతం ఒకటి ఉందండి. అక్కడ పాండవులు అజ్ఞాతవాసం చేసేవారు. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి కింద ఉన్న స్వామివారిని అభిషేకం చేసుకునేవారు. అలా మరి కొంచెం క్రిందకి వెళ్ళేటట్టయితే అక్కడ త్రినాథ స్వామి గృహం చెప్పేసి ఒకటి ఉందండి. ఆ గుహలో పైన ఆవు పొదుగులు ఉంటాయి, కింద మూడు శివలింగాలు ఉంటాయి. ఆవు పొదుగుల్లో చుక్కా చుక్కా నీరు శివలింగాల మీద అభిషేకం జరుగుతూ ఉంటుంది. అది దాటి మరి కొంచెం క్రిందకి వెళ్ళేటట్టయితే కోటి లింగాలని చెప్పేసి ఉంటుందండి. ఒక లింగం తక్కువ కోటి లింగాలు అనమాట. అక్కడ అర్జునుడు పాశుపతాస్త్రం గురించి తపస్సు చేస్తే మూషాసుడైన రాక్షసుడు పంది రూపంలో వస్తాడు. ఆ బాణాన్ని సంధించేటప్పుడు ఆ పంది తగులుతాది. ఆ పంది శివశివ అనగానే కైలాసముడు శివుడు ప్రత్యక్షమయ్యి ఇక్కడ ఎవరైనా చనిపోయిన వాళ్ళ హస్తికలు కానీ కలిపితే కైలాసానికి చేరుతాయని చెప్పి వరమిస్తారు.
కిందకి దించరా,
అందుకని అక్కడ హస్తికలు కలుపుతూ ఉంటారు. హస్తికలు కలిపిన కొన్ని రోజులు అవి సున్న రాళ్ళ కింద తయారవుతాయి. అది దాటి మరి కొంచెం
నేను పుణ్యగిరి టెంపుల్ ఈవోను. నా పేరు కె నాగేంద్ర.
కొంచెం పైకి ఎత్తు.
మహాశివరాత్రి సందర్భంగా వేలాది మంది భక్తులు మనం మనకి చుట్టుపక్కల ఉన్న జిల్లాల శ్రీకాకుళం, విజయనగరం, ఒరిస్సా బోర్డర్ నుంచి అన్ని దిక్కుల నుంచి ఇక్కడికి వేంచేస్తున్నారు. వారందరికీ కూడా మనం తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. మంచినీరు సరఫరా చేయడం చేయడం జరిగింది. తర్వాత ప్రసా ప్రసాదం చేయడం ప్రసాదం ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత క్యూ లైన్స్, షామియానాలు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, మెడికల్ డిపార్ట్మెంట్ వారు, అన్ని డిపార్ట్మెంట్లు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు, అన్ని డిపార్ట్మెంట్ వారు మనకి సహకరించి అంతా ప్రశాంత.